హాయ్ అండి, సమ్మర్ స్పెషల్ గుమ్మడి వడియాలు. ఈ వీడియో మొత్తం వడియాలు పెట్టే ప్రొసీజర్ అంతా నేను క్లియర్గా పిన్ టు పిన్ మీకు తెలియపరుస్తాను. వన్ బై వన్ చూసి పెట్టడం రాని వాళ్ళు కూడా చూసి నేర్చుకునే విధంగా నేను ఇందులో చెప్తాను. మీరు ట్రై చేయండి నచ్చితే. సో ఓకేనా, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ప్రాసెస్ ఏంటి అంటే, ఈ గుమ్మడికాయ ఎందుకు అనే క్వశ్చన్ అడగద్దు, నాకు తెలియదు. మా పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, మగవాళ్ళే పగలగొట్టాలి, ఆడవాళ్ళు గుమ్మడికాయ పగలగొట్టకూడదు. సో లేదంటే వాళ్ళ చేత కనీసం కత్తితో నాటు పెట్టించుకుని ఆ తర్వాత పగలగొట్టి ముక్కలు చేసుకోవాలి అని మా అమ్మగారు మా అమ్మమ్మ గారు వాళ్ళు చెప్తారనమాట. సో నేను అదే ఫాలో అవుతాను. మా హస్బెండ్ చేత ఫస్ట్ నాటు పెట్టించి దాన్ని పగలగొట్టి రెండు ముక్కల కింద చేయించుకున్నాను. ఆయన చేసి అక్కడ పెట్టారు. సో ఇప్పుడు నేను పప్పు పోస్తున్నాను, పొట్టుపప్పు పోస్తాను అనమాట నేను. సో పొట్టుపప్పు సైజు, కాయ సైజుని బట్టి కొలతలు లెక్కలు అలా పోస్తారు. మామూలుగా అంటే పిండి కొంతమంది ఎక్కువ వేస్తారనమాట. మా అత్తగారు వాళ్ళ సైడ్ అయితే బాగా పిండి ఎక్కువ వేస్తారు. సో నేను బాగా పిండి తక్కువ వేస్తాను, ముక్కలు ముక్కలు విడివిడిగా ఉంటుంది నాది. అలా అని విడిగా విడిపోదు, వడియం వడియం వడియంలాగే ఉంటుంది. సో ఒక పావు కిలో పప్పు ఉంది, పోసేసాను ఆ పప్పు. ఈ కాయ లోపల గింజలు ఫస్ట్ గింజలన్నీ తీసేస్తాం అనమాట. ఎందుకంటే ఒక్క గింజ ఉన్నా కూడా గింజ నూనెలో వేస్తే పేలుతుంది అని మా అమ్మగారు వాళ్ళు మాకు ఎప్పుడు గింజలు వేయడం చెప్పలేదు. సో నేను గింజలన్నీ తీసేసి పక్కన పెట్టేశాను. సో వీటిని ముక్కలు సన్నగా తరిగి అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ ముక్కల్లో కొంచెం సాల్ట్, అంటే ఉప్పు వేస్తాం కదా, కళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ మన ఇష్టం. మేము పింక్ సాల్ట్ వాడుతున్నాం. సో నా దగ్గర ఉన్న అవైలబిలిటీలో ఉన్నది నేను సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేసి అందులో కాస్త పసుపు కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసి దీన్ని ఏం చేస్తామంటే శుభ్రంగా ఒక పల్చటి బట్టలో వేసేసి మూట కట్టేసి ఆ మూట మీద ఏదైనా బరువు పెట్టి రాత్రిళ్ళ అలా ఉంచుతాం అన్నమాట. అలా ఉంచడం వల్ల ఏమవుతుందంటే అందులో ఉండే వాటర్ అంతా దిగిపోతుంది. అలా వాటర్ దిగిపోయి ముక్కలు డ్రై అయిపోతాయి అన్నమాట. అలా డ్రై అయిన తర్వాత మర్నాడు ఉదయం ఆ ముక్కల్ని తీసుకుని దాంట్లోకి మనం అన్నీ చేసుకుంటాం. సో ఇదంతా వడియాలు పెట్టాలి అంటే ముందు రోజు రాత్రి చేసుకునే ప్రిపరేషన్ అన్నమాట. సో ఇలా ముక్కలన్నీ కట్ చేసుకుని అలా గుడ్డలో వేసి ఇలా ఇదిగో ఇక్కడ పెట్టాను కదా, ఫస్ట్ బింది పెట్టాను అనమాట ఒకసారి. తర్వాత రెండోసారి ఆ క్లాత్ తీసేసి వేరే క్లాత్లో వేసి ఇప్పుడు మళ్ళీ కాసేపు బింది పెట్టి దీని మీద ఏం పెట్టాలా అని ఆలోచించి ఒక సిలిండర్, ఫుల్ సిలిండర్ ఉంటే సిలిండర్ పెట్టాను. మళ్ళీ సిలిండర్ పడిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుందని దాన్ని క్లాత్ వేసి కట్టేసాను. కట్టేసి ఇంకా అలా వదిలేసాను అనమాట. రాత్రి వాళ్ళు వదిలేసి ఇలా కిటికీకేసి క్లాత్ కట్టేసాను, మళ్ళీ సిలిండర్ పడిపోతే ఇబ్బంది అవుతుందని. సో తెల్లవారి పప్పు కడిగి నానబోసిన పప్పుని గ్రైండర్ వేసుకున్నాను. గ్రైండర్లో పప్పు కూడా నీళ్ళు చాలా తక్కువ పోసుకోవాలన్నమాట. గారెల పప్పు మనం ఎలా గట్టిగా రుబ్బుతామో అలా, ఎందుకంటే ఈ ముక్కల్లో కొంచెం ఇంకా తడి ఉంటుంది కదా, ఈ రుబ్బిన పప్పు వేసే కొద్దీ మనకి చారు అయిపోతుంది. ఇదిగో కడిగిన పొట్టు ఉంది కదా, ఈ పొట్టుతో కూడా నేను వడియాలు పెడతాను, అది కూడా మీకు చూపిస్తాను చూద్దురు. కానీ ఎంత పొట్టు వచ్చిందో చూస్తున్నాను. మామూలుగా అయితే పెద్ద పెద్ద కాయలు ఎక్కువ పెట్టే వాళ్ళకి పొట్టు కూడా బాగా ఎక్కువగా వస్తుంది. సో పొట్టు వడియాలు కూడా చాలా వస్తాయన్నమాట. సో ఈ పొట్టు పక్కన కడిగి శుభ్రం చేసి పెట్టుకుని ఉంచుకున్నాను. ఇదిగో ఇప్పుడు ఈ ముక్కలన్నీ తీసి ఈ ముక్కల్లో మనం ఇప్పుడు ప్రొసీజర్ చేస్తాను. ఏమేమి వేయాలి అవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ కలుపుతాం అనమాట. ముక్కలు ఎన్ని వచ్చాయంటే అదిగో అవి వచ్చిన ముక్కలు అన్నమాట. ఇప్పుడు ఈ ముక్కల్లో మనకు కావాల్సినవన్నీ వేద్దాం. ఇప్పుడు ఈ ముక్కల్లోకి ఫస్ట్ కారం కావాలి కదా, పచ్చిమిరపకాయ మిక్సీ పట్టి పెట్టుకున్నాను అనమాట. మనకి సరిపడా ముక్కలకి సరిపడా కారం, పచ్చిమిరపకాయ పేస్ట్ వేసాను. అంటే కలర్ తేడా ఉంది ఏంటా అనుకోకండి, ఎందుకంటే పచ్చిమిరపకాయల్లో పండు మిరపకాయలు ఏమన్నా వేసుకోవచ్చు, అది కూడా కారంగానే ఉంటాయి కదా. పండు పచ్చి రెండు కలిపి వేసేసి కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టించాను, అది కలిపాను. ఇది వచ్చేసరికి ఇంగువ, ఇంగువ వేస్తే పుచ్చదు అని అంటారు, టేస్ట్ కూడా బాగుంటుంది. సో మాకు మా అమ్మగారు వాళ్ళు వేయడం అలా అలవాటు. సో ఇంగువ కూడా వేసాను. ఇంగువ ప్లస్ పచ్చిమిరపకాయ పేస్ట్ వేసాను. ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న ఇడ్లీ పిండి ఉంది కదా, చూసారుగా గరిటెతో తీస్తే ఎలా వస్తుందో, గారెల పిండిలాగా టైట్గా ఉండాలన్నమాట. అలా పిండిని దీనికి నేను ఎక్కువ వేయను, చూస్తురు కానీ సరిపడగా వేసాను. చేతికి గ్లౌజ్ వేసుకున్నాను, ఎందుకు అనుకుంటున్నారేమో, ఎందుకంటే పచ్చిమిరపకాయ పేస్ట్ కదా, ఈ కలిపి ఇవన్నీ చేసేసరికి చెయ్యి మండుతుందని, అంటే ఆల్రెడీ అలా ఒకటి రెండు మూడు సార్లు అయిందనుకోండి. సో భయం వేసి ఏమో ట్రై చేద్దామని వేసుకున్నాను, కానీ అంత కంఫర్టబుల్ అవ్వలేదు, డిస్కంఫర్టబుల్ ఫీల్ అయ్యాను. కలపడానికి కూడా చాలా ఇబ్బంది అయింది. అందుకని చివరికి తర్వాత వడియాలు పెట్టేటప్పుడు పీకి పడేసాను అనుకోండి. సో సాల్ట్ మర్చిపోయానని చెప్పి సాల్ట్ వేసి కారం, ఉప్పు, పిండి అన్నీ వేసి ఇంగువ వేసి ఇప్పుడు ఈ వడియాలని పిండిని కలిపేసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చెప్పాను కదా, ఇది ఇంత ఇంకా ఇంత పిండి ఉంది. సో ఈ పిండి గురించి తర్వాత చెప్తాను మీకు డీటెయిల్స్. ఇందాక చెప్పాను కదా పొట్టు కోసం వడియాలు పెడతాను, ఆ మిరపకాయ పేస్ట్ ఉంది కదా, అందులో ఇందులో మధ్యలో ఏమైందంటే, మధ్యలో చిన్న క్లిప్ మిస్ అయింది. ఏమైందంటే ఈ పొట్టు మిక్సీ జార్లో వేసేసి ఆ మిర్చి చేసిన పేస్ట్ ఉంది కదా అందులో వేసేసి ఒక తిప్పు తిప్పేసి పట్టుకొచ్చాను అనమాట. పట్టుకొచ్చాక అప్పుడు కొంచెం మినప్పిండి వేసి ఈ పొట్టుని కూడా వడియాలకి నేను ప్రిపరేషన్ చేసుకున్నాను. పొట్టు ఆ పచ్చిమిరపకాయ దాంట్లో వేసి ఒక తిప్పు తిప్పి పట్టుకొచ్చిన తర్వాత అందులో కొంచెం మినప్పిండి వేసి కలిపేస్తే ఇదిగో ఇలా వడియంలా తయారు చేశాను. ఇలా మిక్సీ జార్లో వేసి అదంతా కలిపేసి అక్కడ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదంతా రెడీ చేసుకున్నాను కదా, దీన్ని ఎండలో పెట్టాలి కదా మనం. మామూలుగా అయితే పైకి ఎక్కువ క్వాంటిటీ ఉంటే పైకి పట్టుకెళ్ళి డాబా పైన పెట్టుకుని కూర్చుని పెట్టచ్చు. కానీ నేను ఏం చేశానంటే ఒక అట్టపెట్టి మీద ఒక క్లాత్ పరిచేసి ఆ క్లాత్ పరంగా ఆ పెట్టి పెట్టి అలా పట్టుకుని పట్టుకెళ్ళి పెట్టచ్చు అనే ఉద్దేశంతో ఆ బాక్స్ మీద పెట్టాను అనమాట. సో ఇప్పుడు ఈ వడియాల్ని మనం వన్ బై వన్ దీని మీద చక్కగా వరుసగా, ఎక్కువ అలాంటి పెద్ద పెద్దవి పెట్టకూడదు, చిన్న చిన్నవి పెట్టకూడదు అనమాట. సమానంగా ఇప్పుడు ఉన్నాయి కదా మీడియం సైజులో మనం పెట్టేది కొంచెమే పెట్టామనుకోండి, అది నూనెలో వేసేసరికి మన చెయ్యంత ఉబ్బుతుంది. మనం పెట్టేది మన చెయ్యంత పెట్టామనుకోండి, అంతకు రెండింతలు ఉబ్బుతుంది అన్నమాట. అంటే గుమ్మడికాయ ముక్కలు నీరు అన్నీ లాగేసి ఇదయింది కదా, నూనెలో వేసేసరికి గుల్ల వచ్చి చక్కగా విచ్చుకుని ఉంటుంది. అదే నేను మినపప్పు తక్కువ వేస్తాను కనుక, అదే పప్పు ఎక్కువ వేసి కాయకి కేజీ 2 కేజీల పప్పు వేసే వాళ్ళకి వేసిన వడియం వేసినట్టుగా ఉంటుంది, విచ్చదు, కొంచెం గట్టొస్తుంది. ఇదైతే కనుక మనం నూనెలో వెయ్యగానే అది చక్కగా ఒక పువ్వులాగా విచ్చుకుంటుంది అనమాట. విచ్చుకుని పెద్ద వడియమై చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్లీ సమ్మర్ అనేసరికి మనకు మామిడికాయలు వచ్చాయంటే మామిడికాయ పప్పు, మామిడికాయ పప్పులో గుమ్మడి వడియం అంటే ఆ రుచే వేరబ్బా. అందుకని ఎప్పుడు ఈ గుమ్మడి వడియాలు దీనికి కావలసిన విధానంలో మనం ఇలా అన్నీ రెడీ చేసుకుని, ఎక్కువ క్వాంటిటీ అయితే డాబా పైన పట్టుకెళ్ళి పెట్టుకోవచ్చు, బట్ కొంచెమే కదా అని చెప్పి నేను ఇంట్లోనే కూర్చుని చక్కగా ఫ్యాన్ కింద నెమ్మదిగా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేశాను. పొట్టుపప్పు కూడా మనం ఎక్కువ పొట్టు ఉందనుకోండి ఇంకా వడియాలు కూడా బాగా వస్తాయన్నమాట. సో
పొట్టు వడియాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఆ మినపొట్టులో మనం కొంచెం మిర్చి దీనికోసమే ప్రిపేర్ చేసి ఉంచుకుంటాం కదా, మిర్చి ఎలాగో మిక్సీ పట్టింది, ఆ మిక్సీ ఇందులోనే కొంచెం పిండి ఉంటుంది కనుక మినపిండి కూడా కలిపేసి మినప వడియాలు పెడితే ఆ వడియాలు కూడా మనకి ఎలా ఉపయోగపడతాయంటే, మెయిన్ కమ్మటి పప్పులు అంటే మేము ఎక్కువ శాతం పెసరపప్పు పొడిపప్పులాగా క్యారెట్ పొడి పెసరపప్పు అని, తర్వాత క్యాబేజీ పెసరపప్పు అని అలా వేస్తాం. ఆ వాటిలో కమ్మటి పప్పులోకి ఆ పొట్టు వడియం వేసుకుంటే ఆ రుచి చాలా బాగుంటుంది. అంటే పొట్టు వడియం సాంబార్లో కూడా బాగుంటుంది అనుకోండి. సో ఆ విధంగా పొట్టు వడియాలు కూడా పెడతాము. ఈ గుమ్మడి వడియాలు పొట్టు వడియాలు ఒకేసారి పెడతాం. ఇప్పుడు మనం సగ్గుబియ్యం వడియాలు, తర్వాత ఏమో వరిపిండి బియ్యపిండితో వడియాలు పెడతాం కదా, అలా కూడా రెండు కలిపి ఎలా ఒకసారి పెడతామో అలా ఈ వడియాలు కూడా అలా పెడతాం అన్నమాట.
సో నేను ఇక్కడ అక్కడ అదే చెప్తున్నాను, ఇవి వడియం నూనెలో వేస్తే ఇంత పెద్ద వడియంలా విచ్చుకుంటుంది చక్కగా అని చెప్పి. ఈ వడియాలు ఉట్టివి అంటే పచ్చి పిండి ఉంటుంది కదా, ఆ పిండిని కొంతమంది అన్నంలోకి అంటే ఇలా పెట్టేసిన తర్వాత కొంచెం పిండి అట్టే పెట్టుకుని వేడి వేడి అన్నంలో ఈ వడియాలు పచ్చిపిండి కొంచెం నూనె వేసుకుని తినేవాళ్ళు ఉంటారు. ఇంకా కొంతమంది అయితే మా సిస్టర్ వాళ్ళు చెప్పారు, ఈ వడియం ఇలా కొంచెం ఎండలో పెడతారు కదా, ఒక 1 అవర్ 2 అవర్స్ అయిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత తీసేసి నూనెలో వేసుకు వేయించుకుని తింటారు అని కూడా. వాళ్ళు ఎక్కువ ఇష్టంగా అలా తింటారట. అసలు వడియం ఎండనివ్వే ఎండనివ్వరట. సో అలా తినేవాళ్ళు కూడా ఉంటారు. రకరకాలు ఎవరి ఇష్టం వాళ్ళ ప్రాంతాలు ఇష్టాలు రకరకాలుగా ఉంటాయి కదా. సో మేమైతే ఏటికేడాది నెల ఉండేలాగా ఇలా వడియాన్ని పెట్టేసి ఎండిన తర్వాత చక్కగా తింటాం అన్నమాట. ఇవి పకోడీలా ఉండడంతో గుల్లగా ఉంటాయి కదా, చిన్నపిల్లలకు ఒక చిన్న ముక్క ఇచ్చినా కూడా వాళ్ళు చక్కగా ఈజీగా కూర్చొని తింటూ ఉంటారు. అదే పప్పు ఎక్కువ పోసి ముద్దగా చేసి పెడితే కనుక అది వడియం కొంచెం బాగా గట్టిచ్చేస్తుంది ఏమో ఎందుకో కానీ నాకు అలా అలవాట్లేదు, ఇదే విధానంలో నేను పెడతానన్నమాట. సో ఇవి అయిపోయిన తర్వాత మీకు ఆ వడియాలు కూడా ఇప్పుడు కలిపి పెట్టాను కదా రెండు కూడా, అది కూడా పెట్టి చూపిస్తాను. సో ఒక్క కాయ పెట్టాను కదా, ఒక్క కాయకు వచ్చి నాకు మొత్తం దగ్గర దగ్గర 30 వడియాలు వచ్చాయన్నమాట. దీనికోసం నేను పోసింది చూపించాను కదా, ఆల్రెడీ ఒక గ్లాసు పప్పు పోసాను. ఆ పప్పుకి వచ్చిన పొట్టుకి నాకు ఒక 11 వడియాలు 12 11 వడియాలు వచ్చాయి. సో ఇలా మనం పెట్టుకుని ఏటికేడాది అంటే 2 కాయలు 3 కాయలు పెట్టుకునే వాళ్ళు ఉంటే ఇంకా మినప వడియాలు కూడా పొట్టు వడియాలు కూడా పెరుగుతాయి అన్నమాట. సో మనకి చాలా టేస్టీగా ఉంటాయి. మెయిన్లీ దీంట్లో మనకి ముందు రోజు ప్రాసెస్ సగం, తర్వాత రోజు ప్రాసెస్ సగం ఉంటుందన్నమాట. ముందు రోజు రాత్రి అన్నీ ప్రిపేర్ చేసేసుకుని పొద్దున్నే పెందరాళే లేచి చక్కగా 2 చెంబులు పోసేసుకుని అప్పుడు వీటిని ప్రిపరేషన్ చేసుకుని హాయిగా డాబా పైకి వెళ్ళి ఎండ అంటే బాగా ఎండ ఎక్కకుండా డాబా మీద అప్పటికప్పుడు అక్కడ ఒక మంచం వేసి పూర్వం వాళ్ళందరూ అలా పెట్టేసేవారు అనమాట. మేము ఇప్పుడు మంచాలు ఇవన్నీ అంటే కష్టం కదా, ఓ 30 వడియాలే కదా అని నేను ల్యాప్టాప్ పెట్టా. ఈ పెట్టి పెట్టి మనంగా పట్టుకెళ్ళిపోయి పైన డాబా మీద ఎండలో పెట్టేస్తాను అనమాట. ఒకరోజు ఎండ ఒక 3 డేస్ 3 to 4 డేస్లో ఎండిపోతాయి అనమాట. ఫస్ట్ డే మాత్రం ఇలా ఎండనిస్తాను, తర్వాత రాత్రికి రాగానే తీసి తిరిగేసేస్తాను అనమాట. అలా తిరిగేయకపోతే ఏముందంటే బట్టకు అంటుకుపోతుంది అంటారు. బట్ట అయినా పళ్ళెమైనా ప్లేట్ అయినా దేని మీద పెట్టినా కూడా తిరిగేసేస్తే మర్నాడికి ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా చక్కగా ఈవెన్గా ఎండుతూ ఉంటాయి. రోజు ఉదయం మనం బయటికి వెళ్ళేటప్పుడు చక్కగా చూసుకుని ఒకసారి అటు ఇటు సరి చేసి పెట్టుకుంటే కనుక అలా మనకి ఒక 3 to 4 డేస్లో మనకి వడియాలు అనేవి ఎండిపోతాయి అన్నమాట. మనకి పిండి వడియమైనా అంతే కదా, చక్కగా పిండి రెడీ చేసేసుకుని అది వేడి వేడిగా పోసుకుంటూ ఉండాలి. ఇదైతే కనుక ఇలా మనం చక్కగా గాల్లో కూడా అదే ఇంట్లో కూర్చుని కూడా చేసుకోవచ్చు. అదైతే ఎక్కువ క్వాంటిటీ చిన్న గ్లాసు పోస్తేనే బోల్డ్ అవుతుంది. అది ఏకంగా మంచం వేసి పెడతారనమాట. అది ఒక క్లాత్ మీద చక్కగా అదంతా పోసి ఇది ఈసారి అది కూడా పిండి వడియాలు కూడా పెట్టి చూపిస్తాను. పిండి వడియాలు ఏంటి, మనకి పిండితోటి ఏవేవో కొత్త కొత్త రకరకాలు ఈ జంతికల గొట్టాల్లో వేసి రకరకాలుగా మురుకుల టైప్లో కూడా చేస్తున్నారు కదా, అన్నీ భలే వస్తాయన్నమాట. ఇవేంటంటే అన్నానికి ఆదరవు, టిఫిన్ మనకి కూరలాగా కూడా కొంతమంది ఇష్టంగా తింటారు. ఏంది నూనెలో వేయించేసుకుని కాస్తంత వేరుశనగ నూనె వేసుకుని కంచంలో ఉప్పు కారం క్వాంటిటీ బాగా పట్టించి ఉంచుతాం కదా, వేయించినప్పుడు కూడా అది మనకి అన్నంలో కూడా బాగుంటుంది అనమాట. ఉత్తి అన్నంలోనే వడియం అద్దుకు తినేవాళ్ళు కూడా ఉంటారు. సో అలా కూడా హాయిగా హ్యాపీగా తినేయచ్చు. ఒక పూట కూర లేక కూర బదులుగా చారులోకి మనం మాట పెట్టుకుని తిన్నా మనకి ఒక రోజు ఒక పూట ఆధారం అయిపోతుంది అనమాట. సో ఇలా నేను వడియాలు గుమ్మడి వడియాలు కంప్లీట్ అయిపోయాయి. మొత్తం టోటల్ 30 వచ్చాయి. ఆల్రెడీ ఇందాక కూడా చెప్పినట్లున్నాను, 30 వడియాలు వచ్చాయి. ఇప్పుడు ఇదే ప్లేట్లో పొట్టు వడియాలు పెట్టేస్తాను అనమాట. పొట్టు వడియాలకు ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఏముంది మినపట్టు క్లియర్ చేసుకుని ఒకసారి కడిగేసుకుని అందులో కొంచెం మనం ఆల్రెడీ దీనికోసం ప్రిపేర్ చేసుకున్న కారం అది ఉంది కదా, అది ఇందులో కలిపేసి ఉప్పు మనం ఉప్పు చూసుకుని చక్కగా మనకి సరిపడా ఉప్పు వేసేసుకుని దాంట్లో అన్నీ కలిపి రెడీగా ఒక ప్లేట్ అక్కడ రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి మినప్పట్టు వడియాలన్నమాట. ఇవంటే నాకు చాలా ఇష్టం. అంటే మెయిన్లీ ఈ గుమ్మడి వడియాలతో పాటుగా ఎప్పుడు ఏ పెట్టినా అవి మాత్రం మర్చిపోకుండా పెట్టుకుంటా. ఇప్పుడు ఇది ఇలా పట్టుకెళ్ళి పైన పెట్టేస్తాను అనమాట. సో ఇది రాత్రికి ఏంటంటే ఆ క్లాత్ మణంగా తీసి లోపల పెట్టేయచ్చు అనే ఉద్దేశంతో అలా బాక్స్ మీద పెట్టేశాను. ఎప్పుడు ఈ మినప్పొట్టు వడియాలు. సో దీన్ని కూడా మీకు ఈ పళ్ళెంలో పెట్టి చూపిస్తాను. మామూలుగా వడియాలు పెట్టినప్పుడు ఈ మినపప్పు రుబ్బుతాం కదా, ఆ రుబ్బిన పప్పుతోటి రొట్టె అంటే దిబ్బ రొట్టెని ఊతప్పం అలా అంటారు కదా, అలా రొట్టె వేసుకు తినాలి అని మా మామగారు మా అమ్మమ్మగారు వాళ్ళు మాకు చెప్పారనమాట. అందుకోసం అని చెప్పి నేను ఏం చేశానంటే ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ పప్పు మిగిలిన పిండి ఉంది కదా గ్రైండర్లో, దాన్ని కొంచెం వాటర్ యాడ్ చేసి రుబ్బేసి దానికి ఇడ్లీ రవ్వని కలిపి అట్టే పెట్టుకుంటే, అంటే ఇడ్లీ రవ్వే కలపాలని కాదు, మామూలుగా అయితే మా అమ్మగారు వాళ్ళు బియ్యపు రవ్వ ఉంటుంది కదా సన్నగా విసిరి పెట్టుకుంటారు. సో ఆ రవ్వ కలుపుతారు.
రాత్రికి వేస్తారు దిబ్బ రొట్టిలాగా. అది చెరుకు పానకం, బెల్లం పానకంతో కానీ రకరకాల ఎవరిష్టం వాళ్ళదనుకోండి. అలా పానకంతో తింటే దిబ్బ రొట్టి, బెల్లం పానకం, ఆ చెరుకు రసం, ఆ రుచి చాలా బాగుంటుంది. సో పొట్టు వడియాలు కూడా మనకి పెట్టడం అనే ప్రాసెస్ కంప్లీట్. కాకపోతే పొట్టు వడియాలు గట్టిగా పావు కేజీ పప్పే కనుక ఒక 11 వడియాలు వచ్చినట్లున్నాయి అంతే. సో ఇప్పుడు ఈ 2 వడియాలని తీసుకెళ్ళి డాబా పైన మనం ఎండలో పెట్టుకుంటే ఒక 2-3 రోజుల్లో ఎండిపోతాయి. ఎండిన తర్వాత మీకు మళ్ళీ వీటికి సంబంధించిన వేయించి మీకు ఒక షార్ట్ చేసి చూపిస్తాను. మనకి ఇప్పుడు వేసవికాలం కదా, వడియాలు, గుమ్మడి వడియాలు, పిండి వడియాలు, ఊరమిరపకాయలు ఇవే కదా ఎక్కువ మనం చేసుకునేది. ఇవేంటంటే సమ్మర్ ఎండ ఏటికేడాది నిలవ ఉండేవి, ఎండ ఎక్కువ నిలబడేది సమ్మర్లోనే కనుక. సో ఇప్పుడు మనం ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటే వర్షాకాలంలో మనకి ఇబ్బంది లేకుండా చక్కగా ఒక పూట వర్షం వచ్చింది బయటికి వెళ్ళి కూర తెచ్చుకోలేకపోయాము అన్న ఇబ్బంది లేకుండా కనీసం చారు ఉట్టిపప్పు పెట్టుకున్న ఇవి వాటికి ఆధారమయ్యి అన్నం కడుపు నిండా తింటారు అనే ఉద్దేశంతో పెద్దవాళ్ళు అలా పెట్టేవారు. అవి అలా అలా మనకి అలవాటై మనం పెట్టుకుంటున్నాం. గుమ్మడి వడియాలు ప్లస్ మినప్పప్పు మినప్పొట్టు వడియాలు రెండు అయిపోయి. సో ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి మనం ఇక ఎండలో పెట్టుకోవడమే. ఇప్పుడు చెప్పాను కదా నేను ఆల్రెడీ రవ్వ కలిపేసుకుని పెట్టుకుని చక్కగా మనం ఫర్మెంటేషన్ అయిపోయిందనుకోండి, కొంచెం ఒక రవ్వ పులుపు వస్తే ఆ రొట్టికి రుచే వేరు. ఇప్పుడు ఇవన్నీ పట్టుకెళ్ళి డాబా మీద పెట్టేస్తాను. 2 లేదా 3 రోజులు ఎండిపోతాయి అని చెప్తున్నాను అన్నమాట. సో ఇప్పుడు మనం పప్పుకి నేను ఆల్రెడీ నానబోసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు అది కలిపి రాత్రి వరకు అలా నానబెట్టి ఉంచుకుంటే కనుక మనకి రాత్రికి రొట్టికి బాగుంటుందన్నమాట. అదిగో ఇలా చక్కగా రవ్వ కలిపేసి పెట్టుకున్నాను. సో రాత్రికి ఇదిగో ఇలా రొట్టి ప్లస్ పల్లీ చట్నీ చేశాను అనమాట. నాకు మినపరొట్టి పల్లీ చట్నీ అంటే కూడా ఇష్టం. సో ఇదిగో రాత్రికి తెచ్చి లోపల పెట్టాను. ఇలా ఎండు ఉన్నాయి రాత్రికి. సో ఇవి రేపు పొద్దున్నే తిరిగేసి ఎండలో పెట్టేస్తాను. ఓకేనా, బాయ్.